బట్ ఎంతోమంది ఈరోజు నా దగ్గర ఉన్న రెండు ఫోన్లు కూడా ప్రతి సెకండ్కి రెండు ఫోన్లలోనూ నెంబర్లు మోగుతూనే ఉన్నాయి ఎత్తలేక పోతున్నా ఈరోజు మధ్యాహ్నం నుంచి ఏ వేదరాజు గారు ఇది నిజమేనా ఇది నిజమేనా అని సరే కొద్దిమంది ఆ పేరు చివర ఏదో కొద్ది మంది జట్టు గ్యాంగ్ వాళ్ళు రెండు లక్షల గ్యాంగ్ వాళ్ళు ఏదో మెసేజ్లు పెడుతున్నారు దోల్ తెరిందా దోల్ తెరిందా బాగా అయిందా అని రేపించి నా కొరకాల చెప్తాను మీకు సో నేను ఎటువంటి ఆందోళనలోనూ లేను అలాగే ఆనందంగా ఉన్నానని చెప్పి నేను చెప్పట్లా బట్ లైఫ్ ఇస్ ఎ గేమ్ అండ్ ఐ విల్ ప్లే ఇట్ లైఫ్ ఇస్ ఎ ఛాలెంజ్ ఐ యాక్సెప్ట్ ఇట్ సో భారతీయ జనతా పార్టీకి ఇచ్చిన నర్సాపూర్ స్థానం మరి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ప్రత్యేక పరిస్థితులు ఏమిటి అన్నది గత కొద్ది రోజులుగా నీలి ఛానల్స్ పిల్ల సజ్జల వాడి వెబ్సైట్లు ఇటువంటివి ఎవరు దాము బాలాజేరు ఉన్నాడు ఒక ఇడియట్ అలాంటి వాళ్ళు చెప్పేశారు ముందే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి రఘుకి షాక్ ఇవ్వబోతున్న త్రిపురవారికి షాక్ ఇవ్వబోతున్న జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా ముందుగానే వాళ్ళు తేడజాలను చేసేశారు ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీలో రఘురామకృష్ణరాడికి సీటు రానివ్వడు జగన్మోహన్ రెడ్డి అని గతంలో జగన్మోహన్ రెడ్డి వాడు ఎస్ వాడు నన్ను డిస్క్వాలిఫై చేయాలని చూశాడు ఫెయిల్ అయ్యాడు నన్ను అరెస్ట్ చేసి జైల్లో చంపాలని చూశాడు ఇరవై నాలుగు గంటల్లో బయటకు వచ్చా ఫెయిల్ అయ్యాడు ఆ తర్వాత ఇక్కడ ఒక అతని మతానికి చెందిన వాడిని అడ్డం పెట్టుకుని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంతో కొందరు అధినేతలతో కొమ్మక్క పోలీసు ముసుగులో కిడ్నాప్ చేసి లేపాలనుకున్నాడు ఫెయిల్ అయ్యాడు చాలా చాలా ప్రయత్నాలు చేశాడు వాడు ఫెయిల్ అయ్యాడు కానీ ప్రతి ఒక్కరికి ప్రతిసారి విజయం దక్కదు అలా ప్రస్తుతం టెంపరీగా జగన్మోహన్ రెడ్డికి విజయం దక్కింది రే లఫ్లా సంతోషించండి పర్వాలి ఎందుకంటే నా అపజయాన్ని నేను యాక్సెప్ట్ చేయాలి నాకు అనుమానం ఉండే జగన్మోహన్ ఎంత పని చేస్తాడో చేయగలడో అని కానీ ఏమో ఒక నమ్మకం ఒక విశ్వాసం ఉంది నేను టెంపరీగా ఓన్లీ టెంపరీగా నా ఓటమని మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ వాడి ముందు వాడి నాలుగు సంవత్సరాల కష్టం అన్నీ ఫీల్ అయిన తర్వాత కొంచెం ఈజీ టార్గెట్ అయ్యి ఓకే కొంచెం ఈజీ టార్గెట్ అయ్యా టెంపరీగా సక్సెస్ అయ్యాడు మూడు అడుగులు వెనక్కి వేస్తున్నా కానీ రాబోయే రోజుల్లో ప్రజాబలంతో ప్రజల అండతో ప్రతి వ్యక్తి చేత అడుగులు వేయించి రాజకీయంగా వాణ్ణి అధపాతానికి తొక్కపోతే నా పేరు రఘు చూసుకున్నాం బట్ టెంపరీగా నా అపజయాన్ని నేను అంగీకరించాలి తప్పదు ఎంతోమంది ప్రజలు అడుగుతున్నారు కాబట్టి ఇంకో గంటలో రెండు గంటల్లోనూ అఫీషియల్గానే అనౌన్స్ చేయొచ్చు నాకు నరసాపూర్ స్థానం జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఎందుకంటే సోము వీర్రాజు గారు వారి సాన్నిహిత్యం అందరికీ తెలిసిందే వారు వారి ద్వారా సక్సెస్ అయినట్టుగా నాకు పర్ఫెక్ట్ సోర్స్లో తెలిసింది వాళ్ళిద్దరి மை ஸ்மால் ஃபீட் இட் டிங் தீட் யாஸ் ஆஃப் நோஸ் ஆஃப் நோ சூதம் ஈஸம் நே போனே போட்டி செய அன்னது டம் பிளீ அத்தன் அனுக்கு ஜகன்மோகன் ரெடி அனுக்கு சரணூட அது ஊக ఇంకా జగన్కి ఓటేసిన ఆ పర్టికులర్ పార్టీకి ఓటేసిన ఒకటే అనే అపోహ కలిగించి తన పప్పం గడుపుకోవాలని నన్ను అభిమానించే నా వాళ్ళందరినీ మరి కొన్ని పార్టీలకు దూరం చేయాలని అతను పనిన కుట్ర టెంపరీగా సక్సెస్ అయినట్టు కనపడినప్పటికీ అల్టిమేట్గా అందరూ రియలైజ్ అవుతారు జరిగిన మిస్టేక్ని డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూటమి విజయం సాధిస్తుంది జగన్మోహన్ రెడ్డి వేసే చీప్ రిక్స్ పనిచేయవు బీజేపీ ఆ స్థానాన్ని శ్రీనివాస్ వర్మ అనే ఒక ఆయనకి కేటాయించింది ప్రస్తుతం చూద్దాం ప్రజలు నేను ఎప్పుడూ కూడా గతంలో కూడా ఈ పదవి అనుభవించాలి అనే ఆలోచన ఉంటే ఆ పనికి మనోడికి నేను కాస్త తలొక్కితే ఈ ఐదేళ్ళు నేను అజ్ఞాతవాసంలో ఢిల్లీలో ఉండవలసిన అవసరం లేదు ఇతని మీద పోరాడాల్సిన అవసరం లేదు నాకు పదవే ఇంపార్టెంట్ అనుకుంటే ఇతని మీద పోరాడాల్సిన అవసరం లేదు ఆ పంచమామి పార్టీలో చేరి నేను కూడా అందులో ఒక భాగస్వామ్యంగా ప్రజలకు అన్యాయం చేసిన ఆ కించిత్ ఆ గిల్టీ ఫీలింగ్తో అమరావతి రైతులకు కానీ ఇంకా ఎన్నో విషయాల్లో అతను ఆడిన పచ్చి అబద్ధాలు నిజమని నమ్మి ఆ బాబాయ్ హత్యలో కానీ అతంగా చంపాలనుకున్న కూడికెత్తి విషయంలో కానీ ఆ పచ్చి నిజాలన్నీ నాకు తెలిసిన తర్వాత అతని ఆగడాలు చూసిన తర్వాత అప్పట్లో అతను నెక్స్ట్ పది పదిహేను ఏళ్ళు అతనే ఉంటాడు అని ప్రజలు ఈవెన్ ప్రతిపక్షాలు కూడా భ్రమపడుతున్న సమయంలో ఐ డిడ్ నాట్ బాదర్ మన కాన్షియస్ని సమాధానం నా కాన్షియస్ని నేను సమాధానం పరుచుకోలేక అతడిపై నేను ఒంటరి యుద్ధాన్ని ప్రారంభించా సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల పాటు నా యుద్ధం ఒంటరి యుద్ధమే ఇది నేనే ఎగ్జాగరేట్ చేసి చెప్పుకుంటాం కాదు ఆంధ్రాలో ఉన్న ప్రతి వాళ్ళకి వారి దేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డిని అసహించుకునే ప్రతి వారికి కూడా చాలా స్పష్టంగా తెలిసిన నిజం ఇది ఒక ఆశయంతో నేను వచ్చా నేను ఒక మంచి ఆశయం ఉన్న చంద్రబాబు నాయుడు గారితో కలిసి నడుద్దాం అనే ఉద్దేశంతో ప్రజల్లో నాకు ఎంత ఆదరాభిమానాలు ఉన్నప్పటికీ కూడా ఇంత మంచి పార్టీ ఉన్నప్పుడు ఇంకొక పార్టీ అవసరం మనకి ఏమిటి అని అదే దృక్పథంతో నేను ముందుకెళ్ళా ఇంకా అదే దృక్పథంతో నేనున్నా రాజకీయ ఒత్తిళ్ళు కావచ్చు మరేదైనా కావచ్చు టెంపరీగా నాకు సెట్బ్యాక్ వచ్చిన మాట వాస్తవం ముందు చూపు లేకుండా ఓకే ఐ విల్ డిడక్టెడ్ ఏదైనా టెంపరీగా సట్బ్యాక్ వచ్చిన మాట వాస్తవం ఇంకా ఎన్నికలకు చాలా సమయం ఉంది తప్పుల్ని సరి చేసుకోవటానికి అందరికీ సమయం ఉంది పార్టీలు కొన్ని గచ్చత లేని పరిస్థితుల్లో ఏమో కొంతమంది దాన్ని మోసం అనొచ్చు కొంతమంది అన్యాయం అనొచ్చు నేనైతే మోసం అనే అన్నాం అన్యాయం అనే అన్నాం కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో పార్టీలు అన్యాయం చేసిన ప్రజలు అన్యాయం చేయరు నాకు పదవి ముఖ్యం కాదు కానీ ఒక పదవిలో ఉంటే అన్యాయం చేస్తున్న వారిని ప్రశ్నించాలి అంటే మన వేదనని అవతల వాడు పరిగణలోకి తీసుకోవాలి అంటే ఒక ప్రశ్నించే గొంతు అవసరం నా గొంతు తింపటానికి ప్రయత్నించినా కూడా నా గొంతు వినిపించటానికి నేను ఇన్నాళ్ళు ఆ ప్రయత్నం చేశాను ఆ ప్రయత్నంలో ఉంటాను తప్పకుండా తప్పు చేసిన వాళ్ళు ఒకవేళ తప్పు చేసి ఉంటే సరిదిద్దుకుంటారు అనే ఆశాభావం నాకుంది ఒకవేళ వాళ్ళు సరిదిద్దుకోకపోతే ప్రజలే ముందుకు వచ్చి వారిని చేస్తారు అన్న ఆశాభావం మరింత ఎక్కువగా ఉంది సో దయచేసి కైండ్లీ డోంట్ గెట్ అప్సెట్ నన్ను ప్రేమించని పార్టీలు ఉండొచ్చు కానీ నన్ను ప్రేమించే వ్యక్తులు ఉన్నారు నన్ను ప్రేమించే ప్రజలు ఉన్నారు అనే విశ్వాసంతో తప్పకుండా నేను ఎన్నికల్లో పాల్గొన్నా పాల్గొనకపోయినా ఆల్రెడీ ఒకసారి ఎంపీగా నేను ఉన్నాను కాబట్టి కొంతవరకు సమస్యలు అనుభవం ఉంటే కూటమి నెక్కితే సమస్యలు ఉండవు డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సమస్యలు ఉండవు తప్పకుండా కానీ వీళ్ళు చేసే కుట్రలు స్వతంత్రాలకి మరి ప్రజాస్వామ్యం బలవ్వకుండా ఉండాలి అనే దృక్పథం దృక్పథం ఉంది చూద్దాం మరి ఈ పోరాటంలో మరింతమందిని ప్రజలకు దూరం చేయటంలో పక్క పార్టీలు కూడా డిసిషన్ మేకింగ్లో మరి ఇప్పుడున్న పాలక పక్షాన్ని సమూలంగా నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తున్న ఈ తరుణంలో ఒంటరి యుద్ధాన్ని ప్రారంభించిన నన్నే తన టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలతో పక్కన పెట్టగలిగిన జగన్మోహన్ రెడ్డి లాంటి డ్రగ్లాట్స్ పాబ్లో ఎస్కోబార్ ఆఫ్ ఆర్ ఇండియా మరి ఇటువంటి వ్యక్తుల మధ్యన పొరపాటున వారికి అధికారం వస్తే ప్రజలు సగం మంది రాష్ట్రం వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుందని గ్రహించి నేను గుంతు చూద్దాం డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకుని ప్రజలు ముందుకు వస్తారు ఈ పోరాటంలో తప్పకుండా కూటమి కూటమి నేను ఉన్న ఎన్నికల సంబరంలో లేకపోయినా అద్భుతమైన విజయాన్ని ఈ ప్రజాకూటమికి ప్రజలు కట్టబెడతారు అనే విశ్వాసంతో బట్ చెప్తున్నా మళ్ళీ మూడు అడుగులు వెనకేశ్వర జగన్మోహన్ రెడ్డి రాబోయే మూడు వారాల్లో ఎన్ని అడుగులు ముందుకేస్తాను చూడు నీ ఆశలు అయితే అడి ఆశలే అవుతాయి రే కొంతమంది లుచాస్ అలా దరిద్రంగా మెసేజ్లు నా కొడకల్లారా నెంబర్లు నోట్ చేసుకుంటా ఈ ప్రభుత్వం తుక్కుతుక్కుగా ఓడిపోతుంది ఎన్ని కుట్రలు చేసినా ఆ తర్వాత చూసుకున్నాం బట్ ఎంతో అభిమానంతో మరి ఎన్నో మెసేజ్లు నాకు పంపిన నా అభిమానులకి ముఖ్యంగా ఎందరో మహిళలు ఎందరో మహిళలు అసలు ఫోన్ మెమరీ అయిపోయిందా వన్ టీబీ ఉన్నా సరే అన్నట్టుగా టపటప్ప టపటప్ప మెసేజ్లు వస్తూనే ఉన్నాయి మీ అభిమానం హోమ్ కాదు తప్పకుండా నేను ప్రజాక్షేత్రంలో ఉంటాను